ముందుగా పెద్ద సంఖ్యలో రెండు వేల మూడు ఉపాధ్యాయులకి పాత పెన్షన్ పునరుద్ధరించాలి, ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ ఇక్కడ సమావేశమైన మీ అందరికీ పీడిఎఫ్ ఎమ్మెల్సీల బృందం తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. పీడిఎఫ్ స్పష్టంగా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్, మేము ఎన్పిఎస్కి వ్యతిరేకం, సిపిఎస్కి వ్యతిరేకం, జీపీఎస్కి వ్యతిరేకం, యూపీఎస్కి వ్యతిరేకం. ఒక్కదానికే అనుకూలం, ఏమిటది? ఓపీఎస్కి మాత్రమే మేము అనుకూలం. ఇది మాది స్పష్టమైన విధానం. పెన్షన్ అనేది ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఇచ్చే భిక్ష కాదు, ఇది హక్కు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆ రోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వైడి చంద్రచూడ్ నాయకత్వంలో ఇచ్చిన చారిత్రాత్మకమైన తీర్పు D S Nakara versus Union of India. Nakara పేరు తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి, మరి వినాలి కదా మీరు. D S Nakara, N A K A R A, D S Nakara versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఆ రోజుల్లో ఒక చారిత్రాత్మకమైన తీర్పు చెప్పింది. ఆ తీర్పు సారాంశం, ఉద్యోగులకి పెన్షన్ అనేది భిక్ష కాదు, హక్కు. ముప్పై ఏళ్లకు పైగా వాళ్ళు సర్వీస్ చేశారు, వాళ్ళకి పెన్షన్ పొందే హక్కు ఉంది అనేది చెప్పినాకే ఇప్పుడు మనం పొందుతున్న ఓపీఎస్, లేక మీరు పొందబోతున్న ఓపీఎస్ అనేది అమల్లోకి వచ్చింది. మొత్తం టోటల్గా రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు, రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటిన మన రాష్ట్రంలో సిపిఎస్ అమల్లోకి వచ్చింది, మనకు తెలుసు. దానికి ముందే నోటిఫికేషన్లు వచ్చి, అది టీచర్లు కావచ్చు, పోలీసులు కావచ్చు, గ్రూప్ టూ ఉద్యోగులు కావచ్చు, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ పరిధిలో ఉంది కేవలం ఉపాధ్యాయులే కాదు, ఉపాధ్యాయులు ఎక్కువ సంఖ్య ఆరున్నర ఏడు వేల మంది ఉన్నారు. కానీ ఒక మూడు వేల మందికి పైగా ఎవరున్నారు? పోలీసులు ఉన్నారు, గ్రూప్ టూ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు కూడా మనలో భాగమే. వీళ్ళందరికీ కూడా ఎవరైతే రెండు వేల సెప్టెంబర్ ఒకటికి ముందే నోటిఫికేషన్లు వచ్చి ఎంపికై రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత నియామకాలు పొందారో వాళ్ళందరికీ పాత పెన్షన్ పొందాలి, వాళ్ళందరికీ పాత పెన్షన్ ఇవ్వాలి అనేది మొదటి నుంచి కూడా పీడిఎఫ్ బలపరిచింది. మేము అనేక సార్లు ప్రాతినిధ్యం కూడా చేయటం అనేది జరిగింది. బహుశా మీలో చాలామంది వాటిని ఫాలో అయ్యి ఉంటారు. టైం టు టైం ఎవరు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ప్రధాన కార్యదర్శిగా జవహర్ రెడ్డి కానీ, ఆయన ముందు ఆయన కానీ ఎవరికి వచ్చినా నేను శివశంకర్ని కానీ శ్రీనాథ్ అని ఉన్నాడు, ఆయన వచ్చినట్టు లేడు ఈరోజు, వీళ్ళందరినీ తీసుకెళ్ళి నేను రిప్రజెంట్ చేయటం అనేది జరిగింది.
జియో మెమో నెంబర్ యాభై ఏడు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మెమో నెంబర్ యాభై ఏడు వచ్చిన తర్వాత మన డిమాండ్కి మన మరింత బలం చేకూరింది. చాలా రాష్ట్రాలు మెమో నెంబర్ యాభై ఏడును అమలు చేసి, మన రాష్ట్రంలో పాత ప్రభుత్వం అమలు చేయలేదు, వెళ్ళిపోయాడు ఆయన. కొత్త ప్రభుత్వం రాగానే కొత్త ప్రభుత్వం రాగానే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి, ఆర్థిక శాఖ కార్యదర్శి శ్రీమతి జానకి ఐఏఎస్ గారికి నేను మొదటి చేసిన రిప్రజెంటేషన్ మూడు. ఆ మొదటి మూడు రిప్రజెంటేషన్లో మొదటి రిప్రజెంటేషను రెండు వేల డిఏ మూడు డిఎస్సి ఉపాధ్యాయులకి పాత పెన్షన్ అమలు చేయాలి. వాళ్ళిద్దరూ ఒకటే మాట చెప్పారు. వాళ్ళు చెప్పిన మాట మీకు చెప్తున్నా. పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక మంత్రి ఒకటే మాట చెప్పాడు, సార్ మేము రెడీ, మేము పాత పెన్షను మీ జీ మెమో నెంబర్ యాభై ఏడు ప్రకారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ ముఖ్యమంత్రి గారు ఒక రాజకీయ నిర్ణయం చేయాలి అని చెప్పి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరం మనందరం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఒక రాజకీయ నిర్ణయం జరగాలి. ఏ స్థాయిలో? ముఖ్యమంత్రి స్థాయి. చంద్రబాబు నాయుడు గారు కనుక పయ్యావుల కేశవ్ గారితో గో అహెడ్, రెండు వేల మూడు డిఎస్సి అభ్యర్థులకి పాత పెన్షన్ ఇచ్చేయండి అంటే ఆయన ఒక రోజులో అమలు చేయడానికి సిద్ధంగా. ప్రాంతీయ పార్టీలో నాయకుడిదే ప్రధాన పాత్ర, మీకు తెలియదేముంది. కాబట్టి మనం రాష్ట్ర ముఖ్యమంత్రి రాజకీయ నిర్ణయం చేసే విధంగా మనం కృషి చేయాలి. కానీ నాకున్న అభిప్రాయం మీతో నేను షేర్ చేస్తున్నా, మీరు ఏమనుకోవద్దు. రెండు వేల మూడు డిఎస్సి అభ్యర్థులు మీరు ఎంతమంది ఉన్నారు, ఇన్నేళ్లలో ఈ డిమాండ్ చేస్తున్నారు, కానీ మీరు ఏ రోజైనా అలంకార థియేటర్ దగ్గర ధర్నా చౌక్లో ధర్నా చేశారా? అంటే రాజకీయాల్లో మూడు పదాలు ఉంటాయి నిర్ణయాలు చేయించడంలో. ఒకటి పైరవీలు. పైరవీలు అంటే తెలుసు కదా, వాడికి డబ్బులు ఇచ్చి వీడికి డబ్బులు ఇచ్చి ఆడి జేబులో పెట్టి వీడు మహానాయకుడు, వీడు అమ్మడు వెళ్తే అవుద్ది, ఆడమ్మడు వెళ్తే అవుద్ది. రెండోది లాబీయింగ్. పైరవీ కంటే లాబీయింగ్ కొంత బెటర్. లాబీయింగ్లో డబ్బులు ఉంటాయి. లాబీయింగ్ అంటే ఏంటి? వీడు మహానాయకుడు, వీడు అమ్మడు ముఖ్యమంత్రి అమ్మడు వెళ్తే చేసేస్తాడు, ఇది లాబీయింగ్. మూడోది ఉద్యమం. ఉద్యమం అంటే మనం తుపాకులు పుచ్చుకుని నక్సలైట్ లాగా వెళ్ళమని కాదు నేను చెప్పేది. ఒక నల్ల బ్యాడ్జీ పెట్టినా అది ఉద్యమమే. మీరు ఒక మెమోరాండం తయారు చేసి మీ ఐదు వందల మీ ఆరు ఏడు వేల మంది సంతకాలు పెట్టి అది ముఖ్యమంత్రికి ఇచ్చినా అది ఉద్యమమే. ఉద్యమం అంటే చాలా మందికి పొరపాటు అభిప్రాయాలు ఉన్నాయి. ఓ ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేసినా ఉద్యమమే, చలో విజయవాడని పిలిపించినా ఉద్యమమే. మీరేం చేశారు? ఏమి చేయలే. ఎంతసేపు KS Laxmanarao ఈయన అమ్మటి సిఎస్ దగ్గరికి, పాపం అంతవరకు బాగా చేశాడు శివశంకరరావు, నేను కాదంటలే.
నా విజ్ఞప్తి ఏంటంటే మీకు రేపు బడ్జెట్ సమావేశాలు ఒక ఇరవై రోజులు జరగబోతా ఉన్నాయి. మార్చి ఇరవై పదిహేను ఆ ప్రాంతాల దాకా జరిగే అవకాశం. బడ్జెట్ సమావేశాల్లో మీరు చలో విజయవాడ పిలిపివ్వండి. అలంకార థియేటర్ దగ్గర మీరు ధర్నా చౌక్లో ఓ ధర్నాకు పిలిపివ్వండి. మీతో పాటు పోలీసుల్ని, గ్రూప్ టూ ఉద్యోగులను కూడా కలుపుకోండి. రెండు వేల మూడు జేఏసీ అని ఒకటి పెట్టండి, పాత పెన్షన్ పునరుద్ధరణ రెండు వేల మూడు ఏదో పేరు, మంచి పేరు పెట్టి వాళ్ళని కూడా కలుపుకోండి, ఓ పిలుపు ఇవ్వండి. దాని ఫలితం ఎలా ఉంటుందో మీరు చూడండి. ఈ ద్వారా వద్దు, ఆయన ద్వారా వద్దు, ఆయన గొప్ప నాయకుడు, ఆయన ముఖ్యమంత్రి జేబులో మనిషి, ఈ సంఖలో మనిషి, ఇవన్నీ చాలా చూసాం. ప్రపంచంలో ఎక్కడైనా సరే అల్టిమేట్గా ఉద్యమాల ద్వారానే సాధ్యమైంది. ఇప్పుడు డిఎస్సి ఎలా వస్తుంది అనుకుంటున్నారా? ఆయన బతిలాడితే వచ్చింది అనుకుంటున్నారా? బొత్స సత్యనారాయణతో మేము హోరాహోరీగా దెబ్బలాడాం శాసన మండలిలో. ఇన్ని పోస్టులు ఉన్నాయి, అన్ని చివరికి ఆరు వేల వంద ఉన్నాయని ఒప్పుకున్నాడు ఆయన. దాని నోటిఫికేషన్ కూడా ఇచ్చాడు ఆయన దిగిపోయే ముందు. ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు? శాసన మండలిలో మేము ఘర్షణ పడ్డాం కాబట్టి. అది రాజకీయ అంశంగా మారబట్టి వీళ్ళు పదహా పద పదహారు వేల పోస్టులకి ఇచ్చారు. ఏది కూడా ఒత్తిడి లేకుండా అవదో మీరు గుర్తుపెట్టుకోండి. అందుకని మీకు ఇప్పుడు రెండు సూచనలు చేశాను. మొదటి సూచన చేయండి, అందరినీ కలవండి, అందరి నాయకులను కలవండి, నేను దానికి వ్యతిరేకం కాదు. ఏ పార్టీ వాళ్ళైనా పవన్ కళ్యాణ్ కలవండి, లోకేష్ బాబుని కలవండి, పయ్యావుల కేశవ్ గారిని కలవండి, ప్రిన్సిపల్ సెక్రటరీని కలవండి, లేకపోతే ముఖ్య కార్యదర్శి కొత్త ఆయన వచ్చాడు విజయానంద్ గారిని కలవండి, అందరిని కలవండి. కలవటంతో పాటు ఒత్తిడి కూడా ఉండాలి. ఆ ఒత్తిడికి మీరు ఈరోజు ఒక కార్యాచరణ రూపొందించండి. మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా నేను ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్కి వెళ్ళబోతున్నా. నేను గెలిచినా ఓడినా మీతో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గెలిస్తే అధికారికంగా ఉంటాను, ఓడాననుకోండి ఉద్యమ నాయకుడిగా మీ ఎమ్మట ఉంటాను. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం నాకైతే నేను చెప్తున్నా వ్యక్తిగతంగా KS Laxmanarao మీకు పాత పెన్షన్ విధానం వస్తది అనే నమ్మకం నాకుంది. ఆ నమ్మకం నాకుంది, వస్తది. కానీ దానికి కొంత సెగ, సెగ అంటే తెలుసా? దానికి సెగ సెగ పెట్టాలి. సో ఈరోజు జరిగేటటువంటి ఈ మీరు రెండు కార్యాచరణలు చేయండి. ముందు ఏదో ఒక రిప్రజెంటేషన్ తయారు చేయండి, తర్వాత స్లోగా దశల వారి ఉద్యమానికి తయారు చేయండి. మిగిలిన పోలీసు ఇతర వాళ్ళని కూడా కలుపుకోండి. సచివాలయంలోనే రెండు వేల మూడు ఉన్న సెక్షన్ ఆఫీసర్లు బోల్డు మంది ఉన్నారు. సెక్షన్ నాకు తెలిసిన వాళ్ళు చాలా, నా స్టూడెంట్స్ నా దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మీకు వాళ్ళని పరిచయం చేయమంటే చేస్తా. కాబట్టి ఫైనల్గా నేను చెప్పదలిచేది, పీడిఎఫ్ తరఫున, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున రెండు వేల మూడు డిఎస్సి అభ్యర్థులకి పాత పెన్షన్ సాధించేదాకా మా పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.